హలో అండి, welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను.
ఈరోజు
అయితే నేను రాగి పిండితో దోశలు వేద్దామని అనుకుంటున్నాను. అంటే చోళ్ళు ఉంటాయి కదా, రాగులు వా ఏదైనా అనొచ్చు. సో వాటినైతే మనం ఎండలో పెట్టేసి దాన్ని మిల్ పట్టిస్తాము. మిషన్ పట్టించిన తర్వాత దాంతో మనం అందులో కొంచెం పుల్ల మజ్జిగ, పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని మామూలు దోశలు అయితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటాం కదా. అయితే నేను ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేస్తున్నా. ఎలా వస్తాయి ఏంటి అని అనుకుంటున్నాను. ఈ మధ్యన మా అపార్ట్మెంట్ దగ్గర ఒకళ్ళు ఈ బిజినెస్ చేస్తున్నారనమాట. అంటే ఇడ్లీ పిండి, దోశ పిండి, అలాగే రాగి పిండి బ్యాటర్ ఇలా బిజినెస్ చేస్తున్నారు. సో అసలు ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి నేను ఒకసారి గూగుల్లో చూసాను అనమాట. చూస్తే చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంది. సరే ఒకసారి ట్రై చేద్దాం, పోయేదేం లేదు కదా, ఎలాగో హెల్దీనే కదా అని చెప్పేసి ట్రై చేస్తున్నా. సో దానికోసం అయితే నేను శాంపిల్గా ఒక చిన్న గ్లాస్తో అయితే ముందు ట్రై చేశాను. అదే నాకు త్రీ డేస్ వరకు వచ్చిందనమాట. ఫస్ట్ అయితే చిన్న గ్లాస్తో మినపప్పు తీసుకున్నాను. సో మినపప్పు వేరేగా నానపెట్టుకోవాలి. అలాగే చోళ్ళు ఉన్నాయి కదా, అంటే రాగులు, సో వాటిని అయితే బాగా చరిగేసుకుని అందులో ఇసుక రాళ్ళు ఏమీ లేకుండా చూసుకుని అందులో వాటితోటైతే ఒక గ్లాస్ ఒక చిన్న గ్లాస్తో అయితే వాటిని తీసుకున్నాను. రాగులని ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు బియ్యాన్ని యాడ్ చేశాను. దీంతో మనం రెండు చేసుకోవచ్చు అనమాట. అంటే ఇడ్లీ చేసుకోవచ్చు, అలాగే దోశ వేసుకోవచ్చు. అయితే ఇడ్లీ చేస్తే మనకి ఎలా వస్తాయంటే, తిరుపతిలో ఇడ్లీ తిన్నప్పుడు మనకి కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, అంటే మనం నూక వేసుకుని చేసుకుంటాము. తిరుపతిలో ఇడ్లీలు ఎలా పెడతారంటే వాళ్ళు రాయలసీమ వైపు వాళ్ళు అనుకుంటా నాకు తెలిసి. సో వాళ్ళు ఎలా అంటే ఇలా సాగుతున్నట్టు వస్తుంది అనమాట, బియ్యం వేస్తారు వాళ్ళు. సో అలా వస్తుంది మనకి. అలా నచ్చితే అలా వేసుకోవచ్చు ఇడ్లీ కూడా. కాకపోతే నేను దోశ బ్యాటర్ కోసమే నానపెట్టుకున్నాను. ఇక్కడ ఒక గ్లాసు మినపప్పు, అలాగే రెండు గ్లాసులు రాగులు, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఇంకొక గ్లాసు రాగులు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, బాగానే వచ్చింది. అంటే నేను దోశ వేసేటప్పుడు అదేమైనా అలా చుట్టుకుపోతుందేమో అన్న దీంతో రెండే వేసాను అనమాట. కానీ ఇంకొక గ్లాస్ కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో అది ఒక ఫోర్ అవర్స్ అయితే
వాటిని నానపెట్టుకోవాలి.
మనకి మామూలుగా మినపప్పు ఒక టూ అవర్స్లో నానిపోతుంది, కానీ రాగులు నానడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక ఫోర్ అవర్స్ అయితే వేసుకున్నాను. నానపెట్టేసుకుని ఆ తర్వాత మిక్సీ పట్టేశాను. ఒక ఓవర్ నైట్ అయితే బయట ఉంచేసాను, కొంచెం పులిస్తే బాగుంటుందని. ఆ తర్వాత రోజైతే నేను ఇలా దోశలు అయితే వేస్తున్నాను. యాజ్ యూజువల్ ఫస్ట్ దోశ అయితే నాకు ఎప్పుడు ఫ్లాపే అనమాట, ఎప్పుడు సరిగా రాదు. ఎంత మంచిగా నాకు వేయడం వచ్చినా కూడా ఫస్ట్ దోశ అయితే ఎప్పుడు అటర్ ఫ్లాప్ అవుతుంది అనమాట.
మీలో
కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎవరైనా చేశారా? ఫస్ట్ దోశ అయితే నాకు ఎప్పుడు సరిగా రాదు. అంటే నేను ఏమనుకుంటా అంటే దేవుడికి ఇచ్చేసాను అనుకుంటాను అనమాట.
సో పెసరట్టు వేసిన అలాగే రవ్వ దోశలు వేసిన ఏదైనా కూడా ఫస్ట్ దోశ అయితే ఫ్లాప్ అయిపోతుంది. ఆ తర్వాత నుంచి మంచిగానే వస్తాయి. సో ఫస్ట్ దోశ మీరు చూసారు, మిగతా అన్నీ చూడండి చక్కగా వస్తున్నాయి. అసలు ఎక్కడ ఉండకట్టలేదు, చాలా నీట్గా వచ్చాయి. దీన్ని మనం టమాటో చట్నీతో తింటే బాగుంది, పల్లీ చట్నీతో తింటే నాకేమో అంత నచ్చలేదు. మా వాళ్ళిద్దరూ కొంచెం సూకరాలన్నమాట. సో ఫస్ట్ వేయగానే ఏంటి కలర్ ఇలా ఉంది ఏంటి అదేంటి ఇదేంటి అన్నారు, బట్ బాగుంది. ఆ తర్వాత అయితే తిన్నారనమాట.
ఈ ఫిల్టర్ కొని ఫోర్ ఇయర్స్ దగ్గర దగ్గర అవుతుంది. సో మంచిగానే పనిచేసింది, ఇప్పుడు కూడా పనిచేస్తుంది. కానీ చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అవి వస్తున్నాయి. సో ఎందుకో కొత్త మోడల్ తీసుకుందాంలే, ఎలాగో వాటర్ అనేది హార్డ్గా వస్తుంది, హార్డ్ వాటర్ అనమాట ఇక్కడ, అంటే కొంచెం సున్నపు నీరులా వస్తుంది. సో కొంచెం హార్డ్నెస్ అదంతా ఉంది కదా, అందుకని చెప్పేసి పాడైపోతుందేమో, మళ్ళీ ఈ పాత దానికి పెట్టుకునే బదులు కొత్తది పెట్టుకుంటే బెటర్ కదా అని చెప్పి కొత్త వాటర్ ఫిల్టర్ అయితే తీసుకుంటున్నాం. సో ఇంకా వన్ అవర్ టూ అవర్స్లో ఆయన వచ్చి ఇన్స్టలేషన్ చేస్తాడు. ఈ ప్రియాస్ ఆర్వో చాలా బాగుందండి, నేనైతే రికమెండ్ చేస్తాను. ఓకే, పర్వాలేదు.
సో ఇంకా ఇక్కడైతే ఫిల్టర్ కొత్తదైతే తీసుకొచ్చారు, దాన్ని ఇన్స్టలేషన్ చేపిస్తున్నాను. ఇది ప్రియాస్ ఆర్వో వాళ్ళదనమాట. చాలా బాగుంది, మంచిగా మన్నుతుందనమాట. ఒక ఫోర్ ఇయర్స్ పాటు అది బాగానే ఉంది, ఇప్పుడు కూడా బాగానే ఉంది పాత ఫిల్టరు. కాకపోతే ఏంటంటే లోపల ఫిల్టర్ మార్చుకోవాలి, అది మార్చుకోవాలి, ఇది మార్చుకోవాలని ఈ మధ్యన చిన్న రిపేర్ వచ్చిందనమాట. సో దానికేమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా త్రీ థౌజండ్ అలా అవుతుంది అని అంటున్నారు. సో మాకేమనిపించిందంటే ఎలాగో ఓల్డ్ అయిపోయింది కదా, కొంచెం కొత్తదే తీసుకుందాం, ఆ డబ్బులు ఏదో కొత్తదానికే పెట్టుకుంటే బాగుంటుంది కదా, ఎలాగో మారుద్దాం అనుకుంటున్నాం కదా అని చెప్పేసి ఇదైతే మార్చుకుంటున్నాము. ఆర్వోస్ వాళ్ళదే పాతది కూడా, అంటే ప్రియా ప్రియా వాళ్ళదే, కాకపోతే అందులో కొంచెం అప్డేటెడ్ వెర్షన్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది మనకి సింపుల్గా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది అండ్ కాస్ట్ కూడా మనకి మంచిగా తక్కువే పడుతుంది. ఇదైతే అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ అలా అయినట్టుంది. అయితే ఇది మనకి హార్డ్ వాటర్ వాళ్ళకి చాలా మంచిగా పనిచేస్తుంది. ఏదో రేట్లు ఎక్కువ పెట్టి మనం ఫిల్టర్ కొనుక్కుంటాం అనుకుంటాం, కానీ అందులో క్యాండిల్స్, ఫిల్టర్స్ ఇవన్నీ మార్చుకునేసరికి మనకి ప్రతి సంవత్సరం అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇదైతే కొత్త ఫిల్టర్, బాగుంది చూడడానికి అండ్ వాటర్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, మంచిగా పనిచేస్తుంది. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. లక్కీకి మా వారికి బాక్సులు కడుతున్నాను.
చందన చర్చిత నీలకళేబర పీతవసన వనమాలి. చందన చర్చిత నీలకళేబర పీతవసన వనమాలి.
ఈ పాట చాలా బాగుంటుంది. ఇది జయదేవుని అష్టపదిలో ఒక సంకీర్తన అనమాట. ఆ అమ్మాయి చాలా బాగా పాడుతుంది. మా నాన్నగారికి చాలా ఇష్టం అనమాట ఈ పాట. ఆయన వింటుంటే ఒకరోజు నేను కూడా విని నాకు కూడా నచ్చిందని చెప్పేసి అప్పటి నుంచి నేను దీనికి పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఎప్పుడూ నాకు చికాకుగా అనిపించిన, కొంచెం ఏదో లోన్లీగా అనిపించినా అప్పుడప్పుడు ఈ పాట అయితే పెట్టుకుని వింటాను, చాలా బాగుంటుంది. జయదేవుడు అనే ఆయన ఒరిస్సాకు సంబంధించిన ఆయన, అలాగే పూరి జగన్నాథ స్వామికి పెద్ద భక్తుడు అనమాట. ప్రతిరోజు రాత్రి సెల్ చూస్తూ పడుకోవడం నాకు అలవాటు అనమాట కొంచెం సేపు. అయితే ఈ మధ్యన బాగా తగ్గించేసాను, ఎందుకంటే మళ్ళీ లక్కీకి స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. సో దానివల్ల ఏమవుతుందంటే నేను లేవడం లేట్ అయిపోతుంది. అలాగే మార్నింగ్ లేచిన వెంటనే కూడా ఒక్కొక్కసారి సెల్ చూస్తూ ఉంటాను. కానీ ఈ మధ్య కాలంలో చాలా మానేశానండి. ఎందుకంటే నేను చాలా కంప్లీట్గా కొన్ని నియమాలు పెట్టుకుని అవే పాటిద్దామని అనుకుంటున్నాను. ముఖ్యంగా మార్నింగ్ లేచిన వెంటనే సెల్ అయితే చూడడం అవాయిడ్ చేస్తాను, నాకు అస్సలు నచ్చదు అది. ఎందుకంటే మనం మార్నింగ్ అనేది ఒక మంచి ఒక మంచి ఫీలింగ్ తోటి కొత్త డేని స్టార్ట్ చేస్తున్నాం అనే దీంతో మనం లేవాలి. కానీ ఆ మార్నింగ్ లేచిన వెంటనే ఫోన్ పట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కడ లేని తలనొప్పులన్నీ వస్తాయి. కళ్ళ మీద స్ట్రెస్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే బాగా పడుకుని లేస్తాం కదా. సో వెంటనే సెల్ లేచి చూడడం వలన కళ్ళకి మంచి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. అది కాకుండా ఈ సెల్ ఓపెన్ చేయగానే ఏవో పిచ్చి పిచ్చివన్నీ చూ వస్తాయన్నమాట. యూట్యూబే ఓపెన్ చేసాం అనుకోండి, అందులో ఒక మంచివి ఏమైనా దేవుడికి సంబంధించినవో లేకపోతే మనకి నచ్చినవి ఏమైనా వచ్చాయనుకోండి ఒక రకంగా ఉంటుంది. అంతేకాని ఇప్పుడు ఎక్కువగా ఒక పాపులర్ ఛానల్ ఒకటి ఉంది యూట్యూబ్లో, అంటే న్యూస్ ఛానల్ లాంటిది అనమాట. దానికి సంబంధించిన చెత్త చెదారాలు అన్నీ వస్తున్నాయి. అదంతా నేను not interested అని పెట్టేసినా కూడా ఆ ఛానల్కి సంబంధించిన చాలా ఎపిసోడ్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఎవరెవరినో తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తారు, ఏవేవో చెప్తూ ఉంటారు, అఘోరాలు అంటారు, అవంటారు ఇవంటారు. అమ్మ బాబాయ్, వాటిని చూస్తేనే చికాకు వస్తుంది. నేను మార్నింగ్ లేచిన తర్వాత సెల్ ఓపెన్ చేశాను అంటే ఖచ్చితంగా అది రికార్డింగ్ చేయడానికి వీడియో అయి ఉండాలి, లేదు అంటే ఏవైనా ఫోన్ కాల్స్ కోసం అయి ఉండాలి, లేకపోతే సాంగ్స్ వినడానికి. ఇవి తప్పించి మిగతా దేనికి వాట్సాప్ కానీ యూట్యూబ్ కానీ దేనికి నేనైతే ఓపెన్ చేయను అనమాట. ఇది నా మీద చాలా మంచి ప్రభావమే చూపించింది పాజిటివ్గా అయితే.
ఆల్రెడీ నేనేం చేస్తున్నాను అనేది వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా. నేనైతే ఒక పక్క క్యాబేజీ ఉప్పు పసుపు వేసి కుక్కర్లో పెట్టాను, క్యాబేజీ కొబ్బరి కూర కూర చేద్దామని. ఇంకో పక్క మజ్జిగ పులుసు చేస్తున్నాను. నిన్న నైట్ నెయ్యి చేశాను అనమాట. పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, సో దానిని కలెక్ట్ చేసి ఉంచి దాంతో నెయ్యి చేశాను. సో నెయ్యి చేసేటప్పుడు మజ్జిగ వచ్చింది, కొంచెం పుల్లగా, మరీ పుల్లగా ఉంటే పారేస్తాను, అది మీడియం పుల్లగా ఉందన్నమాట. సో దాంతో మజ్జిగ పులుసు చేస్తే చాలా బాగుంటుంది కాబట్టి దాంతో మజ్జిగ పులుసు చేస్తున్నా. ఫస్ట్ అయితే బచ్చల కూర ఉంటుంది కదా, దానిని కొంచెం వాటర్ ఉప్పు వేసి, ఉప్పు పసుపు అందులో ఆనపకాయ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత దానికి ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు, అందులో కొంచెం ఉప్పు పసుపు, అలాగే అందులో బియ్యం పిండి, కొంచెం అల్లం ముక్క, ధనియాలు ఇవన్నీ వేసేసి మంచిగా పేస్ట్ చేసుకోవాలి. సో ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. ఆ ముద్దని ఏదైతే మనం ఉడికించి పెట్టుకున్నామో బచ్చల కూర దాంట్లో వేసుకోవాలి. అది వేసిన తర్వాత ఇంకొంచెం సేపు బాగా మరిగి ఉడకాలన్నమాట. ఆ తర్వాత దించే ముందు కొంచెం మజ్జిగ అయితే వేసుకున్నాను. ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. ఆపేసుకున్నాక మనం పోపు పెట్టుకున్నా పర్వాలేదు, లేదు అంటే మరుగుతున్నప్పుడు దీనికి పోపు వేసుకున్నా పర్వాలేదు. పోపు కోసం అయితే ఆవాలు, మెంతులు, పచ్చిమి సారీ ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు వేసుకున్నాను. అత్తయ్య గారు ఏంటంటే పోపు మధ్యలో వేస్తారనమాట, అంటే మరుగుతున్నప్పుడు వేస్తారు. అలా మరుగుతున్నప్పుడు వేయడం వలన పోపు అంతా ఘాటు పడుతుంది అంటారు. అమ్మ వాళ్ళు ఏంటంటే అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పోపు వేసేసి దాని మీద మూత పెడతారు. అలా కూడా ఆ ఘాటు పడుతుంది అనమాట. కొన్నింటికి అలా చేస్తాను, కొన్నింటికైతే ఇలా చేస్తాను. ఇంకా మా వాళ్ళైతే వెళ్ళిపోయారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. సో తర్వాత నేనైతే టిఫిన్ చేసేసాను. తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత విష్ణు పనులన్నీ ఉంటాయి కదా, వాడివన్నీ చేసుకున్నాక ఇక్కడైతే కిచెన్లోకి మళ్ళీ వచ్చాను ఈ పొడి చేద్దామని. ఇదేంటంటే వాము, సోంపు, జీలకర్ర ఈ మూడు కలిపి మంచిగా వేయించుకుని దీన్ని పొడి కట్టుకుని ఒక సీసాలో తీసి ఉంచాను. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చేశాను అనమాట. ఇది మంచిగా పనిచేస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చేస్తుంది అనమాట ఈ పొడి ప్రతిరోజు తీసుకోవడం వలన. అలాగే విష్ణు కూడా ఫుడ్ ఇప్పుడిప్పుడే పెడుతున్నా కదా, వాడికి కూడా అజీర్తి చేయకుండా ఉండాలని ఈ పొడినైతే ఏదైతే ఫుడ్ నేను రెడీ చేస్తానో దాంట్లో ఒక చిటికెడు వేసి పెడుతున్నాను. దానివల్ల మంచిగా అవుతుందన్నమాట, మోషన్ ఫ్రీగా అవుతుంది చిన్నపిల్లలకి. అలాగే కడుపు నొప్పులు అవి రాకుండా ఉంటాయి. పెద్దవాళ్ళు అయితే ఇది గోరువెచ్చని నీళ్ళలో కొంచెం పొడి వేసుకుని పరగడుపున తాగితే చాలా మంచిది, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. గ్యాస్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటాయన్నమాట, ఇండైజెషన్ ఉండకుండా ఉంటుంది. దీనిని మనం మజ్జిగలో కూడా వేసుకుని తాగొచ్చు. జీరా పౌడర్ వేసుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఈ పౌడర్ కొంచెం ఒక చిటికెడు వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. ఇది తాగడం వలన వెయిట్ లాస్ అవుతామో లేదో తెలియదు కానీ స్టమక్ అప్సెట్ అవ్వకుండా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట.
నేనైతే విష్ణుకి కొంచెం ఒక చిటికెడు వేసి ఫుడ్ పెడతాను. అలాగే లక్కీకి అయితే ఫస్ట్ ముద్దలో కొంచెం నెయ్యి వేసి ఈ పొడి కలిపి ఇస్తాను అనమాట. బాగుంటుంది అన్నంతో పాటు తింటే, అది ఎక్కువ తింటే బాగా. ఒక హాఫ్ స్పూన్ వేసి పెడతాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే Raji My Sweet Home subscribe చేసుకోండి. Bye bye.